ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం విఎం బంజారాలో సూర్యనారాయణ భవనంలో సిపిఎం మండల కార్యదర్శి గాయం తిరుపతిరావు అధ్యక్షతన సమావేశం జరిగింది. ఈ సమావేశంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు చలమల విఠలరావు మాట్లాడుతూ ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాలను వెంటనే అమలు చేయాలని, ఇందిరమ్మ ఇళ్ల కాంగ్రెస్ వారికి మాత్రమే ఇవ్వడం సబబు కాదన్నారు. పేద ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండేటట్లు చూడాలన్నారు.
ఇందిరమ్మ కమిటీలను రద్దు చేయాలన్నారు. అద్దెకి ఉంటున్న పేదలకు వెంటనే ఇళ్లు ఇవ్వాలన్నారు. వృద్ధాప్య వికలాంగుల పింఛన్లు పెంచాలన్నారు. పేద కూలీలకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని ఇవ్వడం లేదన్నారు. ఆత్మీయ భరోసా పేరుతో రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని ఇవ్వలేదన్నారు. రేషన్ కార్డులో అవకతవకలను వెంటనే సరిచేయాలన్నారు. రైతులకు యూరియా కొరత ఉందని దానిని వెంటనే సరిచేసుకుని ప్రభుత్వం ఎక్కువ మొత్తంలో యూరియాను అందించాలన్నారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘ నాయకులు మామిళ్ల వెంకటేశ్వర్లు, మండల కమిటీ సభ్యులు కండా సత్యం, తడికమల చిరంజీవి, చలమాల నరసింహారావు, ప్రతాప్, గుడిమెట్ల బాబు, రాజునేని మంగమ్మ, చెమ్మట విశ్వనాథం పాల్గొన్నారు.
విఠలరావు, సిపిఎం పార్టీ ఖమ్మం జిల్లా కమిటీ సభ్యుడిని. ఈరోజు పెనుబల్లి మండలంలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తానన్నటువంటి పథకాలను అమలు చేసే దానిలో చాలా లోపాలు జరుగుతున్నాయని మేము ఆరోపిస్తున్నాం. అందులో ప్రధానంగా ఆత్మీయ భరోసా ఆత్మీయ భరోసా వ్యవసాయ కూలీ కార్మికులకి పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నానని చెప్పారు. గ్రామ సభలు పెట్టారు, సెలెక్ట్ చేశారు. ఇంతవరకు రూపాయి కూడా వాళ్ళకి అయినటువంటి పరిస్థితి ఉంది. మహిళలకి మహాలక్ష్మి పథకం రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు. వాటిని ఇంతవరకు ఒక రూపాయి కూడా వేయలేదు. మహిళలను ఉద్ధరిస్తామని చెప్పినటువంటి పాలకులు మహాలక్ష్మి పథకాన్ని ఎందుకు అమలు చేయట్లేదు అని చెప్పి మేము అడుగుతున్నాం. ఇవాళ ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి ఇస్తున్నారు గ్రామాల్లో. ఇందిరమ్మ ఇల్లు ఎవరికి ఇస్తున్నారు? కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మాత్రమే ఇస్తున్నారు. పేదలకు ఇవ్వాల్సినటువంటి ఇందిరమ్మ ఇళ్ళని వాళ్ళ కార్యకర్తలకే ఇచ్చుకోవటం ఎంతవరకు సబబు అని చెప్పి మేము అడుగుతున్నాం. ఇవాళ చాలా ఇబ్బందులకు గురవుతున్నారు పేద ప్రజలు. వాస్తవంగా అర్హులైనటువంటి పేద ప్రజల్ని సెలెక్ట్ చేసి ఇవ్వాలని మేము అడుగుతున్నాం. అద్దె ఇళ్లలో ఉంటూ, గుడిసెల్లో ఉంటూ అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. చిన్న చిన్న పట్టణాలుగా ఉన్నటువంటి పెనుబల్లి మండల కేంద్రం లాంటివి కానీ కొన్ని మండల కేంద్రాల్లో చిన్న చిన్న పనులు చేసుకుంటూ వ్యవసాయ కూలీలుగా ఉన్నటువంటి వాళ్ళు రెండు వేలు, మూడు వేలు, ఐదు వేల రూపాయలు ఇంటి అద్దెలు కట్టాలంటే ఎక్కడి నుంచి తీసుకొచ్చి కట్టాలి? అటువంటి వాళ్ళకి, స్థలం ఉన్నటువంటి వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఎందుకు కేటాయించట్లేదు? అందుకోసం ఇందిరమ్మ ఇల్లు కేటాయింపులో ఇల్లు ఎందుకు కేటాయించట్లేదు? అందుకోసం ఇందిరమ్మ ఇల్లు కేటాయింపులో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కాదు ఇవ్వాల్సింది, నిజమైనటువంటి లబ్ధిదారులైనటువంటి పేద ప్రజలకు ఇవ్వాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ మండలంలో రైతులు యూరియా అందక అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. చెక్కులు వరుస లైన్లో పెట్టి సొసైటీల దగ్గర బారులు తీరుతున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ అధికారులు మాత్రం మా దగ్గర యూరియా కొరత లేదని చెప్పి ప్రకటనలు చేస్తున్నారు. నిన్న కూడా యూరియా కొరత వచ్చింది. యూరియా లేక రైతులు అనేక ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకోసమే రైతులకి సకాలంలో యూరియాను అందించాల్సినటువంటి బాధ్యత ఈ పాలకుల పైన ఉంది. తక్షణమే ఆ యూనియన్ అందించాలని చెప్పి మేము అడుగుతున్నాం. ఇలా వికలాంగులకి మేము అధికారంలోకి వస్తే ఆరు వేల రూపాయలు పెన్షన్ ప్రకటిస్తామని చెప్పారు. కానీ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అవుతున్నా వికలాంగుల గురించి పట్టించుకున్నటువంటి పాపాన పోలే. అందుకోసం వికలాంగులకు పెన్షన్ పెంచాలి, సకాలంలో పెన్షన్ ఇవ్వాలని చెప్పి సిపిఎం పార్టీ పెనుబల్లి ముందు ప్రతిక్షణలు చేస్తున్నారు. కానీ అధికారులు మాత్రం నిమ్మక నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నారు. ఇదేమిటని చెప్పి అడిగితే ఇద్దరు ఆర్ఐలు ఒక్కసారి రిలీవ్ చేశాము, కొత్త ఆర్ఐలు జాయిన్ కాలేదని చెప్పి అంటున్నారు. స్టాఫ్ సరిగా లేరని చెప్పి ఎంఆర్ఓ గారు అంటున్నారు. ఆ ఆ స్టాఫ్ని సకాలంలో ఎక్కువ మంది రిక్రూట్ చేయాల్సినటువంటి బాధ్యత లోకల్గా ఉన్నటువంటి శాసనసభ్యులు గారికి ఉంది. అందుకోసం సత్తుపల్లి శాసనసభ్యులు గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, పెనుబల్లి మండలంలో ఉన్నటువంటి మండల రెవెన్యూ ఆఫీసులో ఖాళీగా ఉన్నటువంటి పోస్టులు భర్తీ చేయాలని, ఆర్ఐ పోస్టులు తక్షణమే రిక్రూట్ చేయాలని చెప్పి విద్యార్థులకి అసౌకర్యం కలిగిస్తున్నటువంటి ఈ విధానాలపైన తక్షణమే స్పందించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మేము కోరుతున్నాం. వీటన్నిటితో పాటు ఇలా కొత్త రేషన్ కార్డులు కొత్త రేషన్ కార్డులు కూడా పెండింగ్ పెడుతున్నారు. ఇప్పుడు కూడా చాలా మంది రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు చేశారు. గ్రామ సభలు పెట్టినప్పుడు దరఖాస్తులు చేశారు. ఒక గ్రామ సభ కాదు, రెండు గ్రామ సభలు పెట్టినప్పుడు దరఖాస్తులు చేశారు. మళ్ళీ మండల కార్యాలయాల్లో దరఖాస్తులు జిరాక్సులు తీసుకొచ్చి పెట్టారు, ఆన్లైన్ చేశారు. అవి మొత్తం ఇక్కడ ఎంఆర్ఓ గారి దగ్గర క్లియరెన్స్ అయిపోయినాయి. ఎక్కడ పెండింగ్ ఉన్నాయని అంటే డిసిఎస్ఓ దగ్గర పెండింగ్ ఉన్నాయంటున్నారు. పదిహేను రోజులు ఇరవై రోజుల నుంచి డిసిఎస్ఓ దగ్గర పెండింగ్ ఉండడం ఏంటో అర్థం కావటం లేదు. అంటే దీనిలో కూడా ఏమన్నా అవినీతి జరుగుతుందో అర్థం కావటం లేదు. అందుకోసం అధికారులు స్పందించాలా. డిసిఎస్ఓ దగ్గర పెండింగ్ ఉన్నటువంటి రేషన్ కార్డుల్ని